ఓకేనా? జై బుగ్గన. బగబగ మండే సూర్యుడు అతడు మా బుగ్గన రాజన్న. ధనధన మోగే దండోరతడు మా బుగ్గన రాజన్న. జనం గుండెల సప్పుడు వెన్నంటి ఉంటాడు ఎప్పుడు, జనం గుండెల సప్పుడు వెన్నంటి ఉంటాడు ఎప్పుడు. ఎత్తిన పిడికిలి రూపం అతడు, ధైర్యానికి సేవకుడు అతడు. హా! మా బేతంచెర్ల పులి బిడ్డ, మా బేతంచెర్ల పులి బిడ్డ, మా బుగ్గన రాజా రెడ్డన్న, నీ అడుగులోన అడిగేసుకుంటూ నడవడమే మా వంతన్నా. ఆ బేతంచెర్ల పల్లెలు గదులర రాజారెడ్డికి స్వాగతం. పరుగు పరుగున వచ్చినారు రా వైఎస్ఆర్ జన సైన్యం. ఫ్యాను గుర్తుకు ఓటేద్దాము తమ్ముడా, మన రాజారెడ్డిని గెలిపి.